నాన్న.
డాడీ.
నాన్న.
డాడీ.
నాన్న.
డాడీ.
నాన్న.
డాడీ.
నాన్న.
డాడీ.
నాన్న.
అర్థమైందమ్మా, అర్థమైంది అర్థమైంది. లంచ్ బాక్సే కదా, నేను తీసుకొస్తా, ఇక్కడే ఉండండి, ఇక్కడే ఉండండి, కొట్టుకోకండి మరి.
నేను పిలిచాక నువ్వు ఎందుకు పిలిచావు?
నువ్వెందుకు పిలిచావు? ఫస్ట్ నేను పిలిచా.
నేనే పిలిచా.
ఫస్ట్ నేను పిలిచా.
ఫస్ట్ నేనే పిలిచా. ఫస్ట్ నేనే పిలిచా.
ఫస్ట్ నేనే పిలిచాను అని.
ఏయ్,
ఫస్ట్ నేనే పిలిచా. నేనే.
కొట్టుకోవద్దని చెప్పాను కదా. ఇదిగో తీసుకోండి, ఇది నీ బాక్స్, ఇది నీ బాక్స్. బాయ్, జాగ్రత్త వెళ్ళండి.
బాయ్ నాన్న.
వీళ్ళతో పడలేకపోతున్నాను. అవును, నేను టిఫిన్ చేయాలి కదా, మళ్ళీ ఆఫీస్కి వెళ్ళాలి.
ఏంట్రా మామ, హాయ్ హాయ్ రా, తాగరా, ఎంజాయ్. ఏముందిరా అంత మామూలే. ఏది ఆ ప్యాకెట్ నాకు ఇవ్వు. తీసుకోరా.
రవి,
మేడం. నమస్తే
టీచర్.
ఏంటి ఇక్కడ?
నమస్తే మేడం. Good morning teacher. వీడికి వాంతులు అవుతున్నాయంట మేడం.
అయ్యయ్యో, ఇప్పుడు ఎలా ఉంది?
అదో మాదిరిగా ఉంది, పొద్దున్న నుంచి ఇలాగే ఉన్నాడు మేడం.
టీచర్.
అయ్యో, ఏమైంది?
చూడండి మేడం ఎలా వస్తున్నాయి వాంతులు.
అలాగా,
అరే ఏం కాదురా, ఏం కాదు, కంట్రోల్ రా, ఏం కాదు.
ఏం తిన్నావు పొద్దున్న?
చూడండి మేడం, కంట్రోల్.
అయ్యో, మరి హెల్త్ కూడా చూసుకోవాలిగా.
ఇప్పుడు ఎలా ఉంది? ఇప్పుడు తగ్గిందా? ఓకేరా. ఇప్పుడు టీచర్ నీ కోసం వచ్చింది చూడు. madam అక్కడ వరకు సహాయం పడతారా?
Thank you teacher.
సరే పద.
పట్టుకోండి మేడం కొంచెం. చూసుకొని అడుగురా. ఏది పడితే అది తింటావు పందిలాగా.
ఏ వెధవా. వెధవలు.
మేడం ఎంత కష్టపెడుతున్నావో చూడురా. ఇవన్నీ ఎందుకురా నీకు? ఈసారి నుంచి అలాంటివి తినకురా. సరే మేడం, నేను తీసుకెళ్తాను. Thanks.
Okay, తీసుకెళ్ళు.
మీరు జాగ్రత్తగా ఇంటికి వెళ్ళండి మేడం.
అరే మామ, భలే నాటకం ఆడేవరా నువ్వు.
<laughs> హే, నేనేం చేశాను రా, అంతా నువ్వే చేసావు.
నువ్వేమో నడుము, నేనేమో చేతులు భుజం తడిమే.
<laughs>
కత్తిలా ఉందిరా మేడం.
సరే సరే చూద్దాం.
నువ్వు ఇదే స్పీడ్లో ఉండు, రెచ్చిపోదాం.
ఓకే.
నాని,
నాన్న,
ఏంట్రా ఏమైంది?
ఏదో పీడకలు నాన్న.
అందుకే చెప్పాను బొట్టు పెట్టుకుని పడుకోవాలి. ఇదిగో చెల్లిని చూడు ఎంత చక్కగా పడుకుందో.
అవును నాన్న.
ఉండు బొట్టు పెడతాను నీకు. ఇప్పుడు పడుకో, పీడకలు ఏమీ రావు. ఓకే
ఓకే నాన్న.
పడుకో ఇంకా.
ఏయ్ ఏంటి నన్ను రమ్మని నిద్రపోతున్నావా? ఏం చేస్తున్నావురా? లెగరా లెగరా, లే బేబీ. మధ్యాహ్నం ఏదేదో చేసావు కదా నువ్వు నీ ఫ్రెండు, ఇప్పుడెందుకు అలా పడుకున్నావు? నీకోసమే వచ్చాను, లెగరా, లే లే రాజు. ఏయ్ దొంగ రాజు, ఏ రాజు, మధ్యాహ్నం నన్ను డిస్టర్బ్ చేసి ఇప్పుడేంటమ్మా పడుకున్నావు? లే, లేవాలి, నీకోసమే వచ్చాను. వాడేడి నీ ఫ్రెండు? లే రాజు.
నువ్వెందుకు తీసావు?
నువ్వెందుకు తీశావు?
డాడీ, వీడు చూడు.
నేను పిలుస్తా, నాకు నోరు లేదా ఏంటి?
డాడీ,
నాన్న
డాడీ,
నాన్న నాన్న.
డాడీ, డాడీ,
ఓయ్ ఏంట్రా ఆ అరుపులేంటి?
వాడు చూడండి నాన్న.
తప్పురా, వాడు వీడు అనకూడదు, అన్నయ్యే కదా. మీ ఇద్దరు ఇలా రండి, ఇలా రా. నువ్వు ఎందుకు కొట్టుకుంటున్నారు?
అదే అల్లరి చేస్తుంది నాన్న.
రండి దగ్గరికి రండి.
అదే
వీడి వల్ల డాడీ,
మీరెప్పుడూ కలిసి ఉండాలమ్మా.
అదే అదే.
వీడే చేశాడు.
Hello teacher.
Hi. Priya.
Teacher చెప్పండి మేడం.
ఈ సంవత్సరం బెస్ట్ స్టూడెంట్ అవార్డు నీకే వచ్చేలా ఉంది. ఇంకా బాగా చదువు.
సరే teacher, thank you.
Okay. Priya.
Teacher.
ఎల్లుండి నా కూతురు న్యూజిలాండ్ నుంచి వస్తుంది. దాంది కూడా నీ ఏజే. సో నువ్వు ఒకసారి మా ఇంటికి వస్తే, మొన్న దానికి డ్రెస్ కొన్నాను కదా, సైజు సరిగా చెక్ చేయలేదు. నువ్వు ఒకసారి వచ్చి చెక్ చేస్తే, ఒకవేళ సరిగా సెట్ కాకపోతే అది అరిసి గోల చేసేది. అందుకే నువ్వు ఒకసారి వచ్చి చెక్ చేస్తే నా డౌట్ క్లియర్ అయిపోద్ది.
అంతేనా టీచర్? రేపు వస్తా టీచర్.
Thank you అమ్మా, బాయ్.
Bye bye teacher.
Hello, చెప్పు బుజ్జి.
మమ్మీ, నేను ఎల్లుండి కాదు, రేపే ఊరి నుంచి వస్తున్నాను. ఫ్లైట్ బుక్ అయిపోయింది.
ఈవినింగా?
అవునుమా.
సరే ఓకే.
సరే మమ్మీ.
ఏంటిది ఇలా సడన్గా చెప్తుంది? సరే ఈవినింగ్ కదా, ప్రియని 11:30కి రమ్మంటే సరిపోతుంది.
లా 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 లా. ఆ? ఆ, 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 ఆ. అర్జెంట్గా ఈ మ్యాటర్ రాజుగాడికి చెప్పాలి. ఎస్.
ఒరే మామా, గుడ్ న్యూస్ రా.
ఏంట్రా?
ఏంటో తెలుసా? నాకు సీక్రెట్ తెలిసిపోయింది.
ఏంట్రా సీక్రెట్?
ఏంటో కనుక్కోరా.
నాకెలా తెలిసిద్దిరా?
సర్లే నేనే చెప్తా విను.
మేడం
మన టీచర్ ఉందే, ఆవిడ కూతురు రేపు న్యూజిలాండ్ నుంచి వస్తుంది.
వస్తే మనకేంట్రా?
వస్తే మనకేంటంటావేంట్రా మొత్తి ఎదవా. ఆవిడ వచ్చిందనుకో, ఆవిడ నువ్వు లైన్లో పెట్టేసావనుకో, మార్కులు ఎక్కువ ఏం చేసుకోవచ్చు బ్లాక్ మెయిల్ చేసి. అప్పుడు మనం ఈ సంవత్సరం మనమే టాపర్స్. ఏరా అర్థమైందా? అది మ్యాటర్. అరే మామ, నా కోసం దాన్ని ఎలాగైనా లైన్లో పెట్టి మేడంని బ్లాక్మెయిల్ చేసి మార్కులు వేయించుకున్నావనుకో, ఈ సంవత్సరం ఎలాగైనా మనం పాస్ అయిపోతాం. లేకపోతే మన బాబుగాడి చేతుల్లో లప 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 అంతే. చూడరా ప్లీజ్, నా కోసమైనా ప్లీజ్ రా, దాన్ని లైన్లో పెట్టరా. సరేనా?
ఓకేరా.
సరేనా?
ఓకే ఓకే.
అలా అన్నావు ఓకే. లవ్ you రా. పదరా, పార్టీ ఇస్తారా?
పదరా.